సికింద్రాబాద్లో కాంగ్రెస్ ముసుగులో మజ్లీస్ పోటీ చేసిందని భాజపా ఎంపీ కిషన్ రెడ్డి ఆరోపించారు. అయినప్పటికీ లోక్సభ నియోజకవర్గ ప్రజలు సమర్థవంతంగా తిప్పికొట్టారని తెలిపారు. ఢిల్లీలో మీడియా సమావేశం నిర్వహించిన కిషన్ రెడ్డి దక్షిణ భారతదేశంలో భాజపాను మరింత పటిష్టం చేయాలని కార్యకర్తలను కోరారు. సాధారణ కార్యకర్తలను గల్లీ నుంచి ఢిల్లీ వరకు తీసుకెళ్లి కేంద్ర మంత్రులుగా చేసిన ఘనత భాజపాకే దక్కుతుందని కొనియాడారు. రాష్ట్ర అభివృద్ది కోసం తన వంతు కృషి చేస్తానని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు.
ఏ పార్టీతో పొత్తు లేకుండా ఎనిమిది స్థానాలు సంపాదించడము మరి పార్టీ చరిత్రలో మొదటిసారి తెలంగాణలో అత్యధికమైనటువంటి సీట్లు, అత్యధికమైనటువంటి ఓట్లు పొందడం జరిగింది. శాసనసభ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా మరి ఎనభై ఎనిమిది పార్లమెంట్ శాసనసభ స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలవాలి. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో రావడానికి అందరము అంకిత భావంతో పనిచేయాల్సి ఉంటుందని ఈ సందర్భంగా మనవి చేస్తాను. సంకల్ప పత్రాన్ని అమలు చేసే విషయంలో భారతీయ జనతా పార్టీ అంకిత భావంతో పనిచేస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తాను. గత పది సంవత్సరాలుగా నాలుగు కోట్ల ఇళ్ల నిర్మాణం చేయడం జరిగింది పేదలు. వచ్చేటువంటి ఐదు సంవత్సరాలు మరొక మూడు కోట్ల ఇండ్లు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కట్టివ్వబోతుందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీ ముసుగులో మజ్లిస్ పార్టీ పోటీ చేసింది. అయినప్పటికీ సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ప్రజలు దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నారన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ.